యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులు నిలుచుటను గూర్చియు, రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో యోనాతానును గూర్చి విలపించుటను గూర్చి yashaaru grandhamuలో చెప్పబడినది. అలాగే సొదొమ గొమొర్రా పట్టణాల ప్రజల యొక్క అకృత్యాలను గురించి yashaaru grandhamuలో ఇంకా కొంచెం వివరంగా చెప్పబడింది. సొదొమ గొమొర్రా పట్టణాల ప్రజల అకృత్యాలను కొన్ని దృష్టాంతాల ద్వారా తెలుసుకుందాం. ఆ పట్టణాలు పాడైపోక పూర్వం ఆ ప్రాంతములో ఒక పూట కాలినడకంత దూరములో నీటి ప్రవాహముతో పచ్చటి మైదాన ప్రాంతం ఉండేది. దాని ఒడ్డున రకరకాల మొక్కలు ఉండేవి. సొదొమ గొమొర్రాల ప్రజలందరూ ఆ చోటికి సంవత్సరానికి నాలుగు సార్లు వారు వారి కుటుంబాలతో వెళ్ళి సరదా సరదాగా జల్సాలు చేసుకునేవారు. ఆ సంబరాలలో ప్రతి ఒక్కరూ ఇతర కుటుంబాలలోని తమకిష్టమైన స్త్రీలతో ఎంతో ఉల్లాసంగా గడిపేవారు. ఒకడి దగ్గర మరొకడి భార్య, కుమార్తె ఇద్దరూ ఉన్నా గాని ఏమీ అనేవాడు కాదు. అందరికీ అది ఇష్టంగానే ఉండేది. ఆ రోజంతా అలా పరాయి స్త్రీలతో, పెండ్లి కాని ఆడపిల్లలతో ఉల్లాసంగా అక్రమ కార్యక్రమాలతో గడిపి రాత్రికి ఎవరి ఇళ్లకు వారు చేరుకుని మరలా మామూలుగానే గడిపేవారు. ఇలా సంవత్సరానికి నాలుగు సార్లు ఈ సంబరాలు చేసుకునేవారు. అంటే విచ్చలవిడి వ్యభిచారం చేసేవారు. అందుకే వీరిని వ్యభిచారులు మరియు పరశరీరానుసారులు అన్నారు. ఎవరైనా క్రొత్త వ్యక్తులు వస్తువులు అమ్ముకోవడానికి వారి వారి పట్టణాలలోనికి వస్తే ఆ పట్టణ ప్రజలందరూ అతనిని చుట్టుముట్టి వారి వద్ద ఉన్న మొత్తం సరుకును లాక్కొని వారిని గేలి చేసుకుంటూ అరుచుకుంటూ ఆ పట్టణపు బయటికి తరిమివేసేవారు. ఒకవేళ ఎవరైనా వ్యాపారి ఆ పట్టణపు న్యాయాధిపతి యొద్ద ఫిర్యాదు చేస్తే ఆ న్యాయాధిపతి కూడా సొదొమ ప్రజల వైపే న్యాయం చెప్పేవాడు. ఒకసారి ఒక కటిక పేదవాడు ఇలాగే అక్కడ బ్రతుకు తెరువుకు సొదొమ పట్టణమునకు వస్తే ఆ ప్రజలందరూ అతన్ని చుట్టుముట్టి అతనికెవ్వరూ తినటానికి ఏమీ ఇవ్వద్దని హుకుం జారీ చేశారు. అతను ఆ సొదొమ వీధులలో ఆకలితో అలమటించి కొద్ది రోజుల తరువాత కదలలేని స్థితిలో చావుకు సిద్ధంగా ఉన్నప్పుడు లోతు యొక్క కుమార్తె పల్టి చాటుగా అతనికి ఆహారం ఇచ్చిందని తెలిసి ఆమెను నడివీధిలో కాల్చి చంపేశారు. అదే రీతిలో ఆద్మా పట్టణంలో ఒక ప్రయాణికుడు ఆ పట్టణం గుండా వెళుతూ చీకటి పడిందని ఆ రాత్రికి ఒకని ఇంటి వద్ద ఉండి ఉదయాన్నే వెళ్ళిపోతానని ప్రాధేయపడ్డాడు. ఆ స్త్రీ అతనికి ఆశ్రయం ఇచ్చినందుకు ఆద్మా ప్రజలు ఆ స్త్రీ తలపై తేనెను కుమ్మరించి తేనెటీగలను వదిలి పైశాచిక ఆనందం పొందేవారు. సొదొమ వీధులలో నాలుగు మంచాలను ఉంచేవారు. ఎవరైనా క్రొత్త వ్యక్తి ఆ పట్టణంలోనికి వస్తే వారిని బలవంతంగా వాటిలో ఒక మంచంపై పడుకోబెట్టేవారు. అతను ఆ మంచం కంటే పొట్టిగా ఉంటే అతని తల దగ్గర ముగ్గురు, కాళ్ళ దగ్గర ముగ్గురు ఉండి అటువైపు వారు ఇటువైపు వారు అతన్ని గట్టిగా పట్టుకుని బలవంతంగా అతను చనిపోయే వరకు సాగదీసేవారు. ఒకవేళ పొడవుగా ఉంటే అటు ఇటు నొక్కి చంపేవారు. ఇలా క్రొత్త వారిని సంత వీధులలో చంపుట వారికి అలవాటుగా ఉండేది. అందుకే ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో క్రూర మృగం యుద్ధం చేసి చంపిన ఆ శవములను గూర్చి ఉపమాన రీతిగా సొదొమానియు ఐగుప్తు అనియు పేరు అని ఉంటుంది. పైన చెప్పినవన్నీ సొదొమ గొమొర్రా పట్టణాల ప్రజల గురించి yashaaru గ్రంథంలో చెప్పబడిన అకృత్యాలు, హేయక్రియలు కొన్ని మాత్రమే. మరొక క్రొత్త వీడియోతో మరలా కలుస్తాము.